సపోజ్ నేను ఇక్కడ నుంచి నేను ఫస్ట్ లైన్లోకి మారాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నాను ఒక కారు వస్తుంది, వెళ్ళొద్దు, ఎందుకంటే అది చాలా స్పీడ్గా వస్తుంది, డేంజర్ జోన్లో ఉంది. సో నేను ఇక్కడైతే ఇప్పుడైతే మారొద్దు. సపోజ్ ఇంకో కారు వస్తుంది షిఫ్ట్, సో అది గిన చాలా స్పీడ్గా వస్తుంది, అది గిన సేఫ్ జోన్ లేదు, డేంజర్ జోన్లో ఉంది. ఓకే, ఇప్పుడైతే మనం వెళ్ళొద్దు. సపోజ్ ఇంకో కారు వస్తుంది చూడండి, ఇక్కడ ఫోర్డ్ వస్తుంది, అది గిన డేంజర్ జోన్లో ఉంది. సో ఇప్పుడు ఏ కార్ లేదు, చాలా లాంగ్లో ఒక కార్ ఉంది, అది నాకు సేఫ్ జోన్లో ఉంది. సో ఇక్కడ సింపుల్గా నేను ఇండికేటర్ ఆన్ చేస్తూ ఇలా మిర్రర్ చూస్తూ స్లోగా నేను ఫస్ట్ లైన్లోకి వచ్చాను. Hello hi friends, welcome back to our channel Car Driver Vlogs. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం హైవేలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం సేఫ్గా డ్రైవింగ్ ఎలా చేయాలి అనే దాని గురించి ఒక అద్భుతమైన కొన్ని మంచి టిప్స్ చెప్తాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు హండ్రెడ్ పర్సెంట్ హైవేలో డ్రైవింగ్ చేసినప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్ అనేది ఖచ్చితంగా పాటించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మామూలు రోడ్డు మీద డ్రైవింగ్ చేయడం వేరు, స్పీడ్గా హైవేలో డ్రైవింగ్ చేయడం అనేది చాలా వేరు. సో మనం హైవేలో డ్రైవింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనం స్పీడ్గా డ్రైవ్ చేస్తుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఒక వన్ ఫార్టీ స్పీడ్ అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ నేను వెళ్తానికి గల కారణం నా కారు యొక్క కండిషన్ చక్కగా ఉంది, రోడ్డు బాగుంది, నాకు నా కారు యొక్క కండిషన్ పూర్తి స్థాయిలో బాగుందా లేదా అనేది నాకు తెలుసు. సో అందుగురించే ప్రతిదీ చూసుకుంటూ మనమైతే డ్రైవింగ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఎవరైనా బిగినర్స్, న్యూ డ్రైవర్స్ కొత్తగా Car driving నేర్చుకొని హైవేలో డ్రైవింగ్ చేయాలంటే సో ఖచ్చితంగా మీరు ఇలాంటి జాగ్రత్తలు అనేది పాటించాలి. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా అన్ని టోటల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం చిన్న మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం మీరు స్కిప్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ చూస్తే ఏ పాయింట్ సరిగా అర్థం కాదు ఫ్రెండ్స్. మీకు క్లియర్గా క్లారిటీగా అన్నీ అర్థం కావాలంటే వీడియోని మీకు టైం ఉన్నప్పుడే పూర్తి వీడియో చూడండి, మీకైతే ఒక మంచి అవగాహన వస్తుంది. సో ఏ విధంగా మనం డ్రైవింగ్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మీకు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం ఖచ్చితంగా హైవేలలో డ్రైవింగ్ చేస్తున్నామంటే ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కారు కారు యొక్క కండిషన్ అనేది చక్కగా ఉండాలి. ఎందుకంటే స్పీడ్గా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మన టైర్లో ఎయిర్ ప్రెషర్ కరెక్ట్గా ఉందా లేదా, మన steering wheel balancing alignment correct ఉందా లేదా, స్టీరింగ్ కంట్రోల్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ వీల్ బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ చేయించడంలో చాలా పొరపాట్లు చేస్తుంటారు. కొంతమందికి అసలు వీల్ బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ అంటే ఏమిటో కూడా తెలియదు. సో ఖచ్చితంగా మనం స్పీడ్గా వెళ్తున్నప్పుడు మన కంట్రోలింగ్ కరెక్ట్ ఉండాలంటే ప్రతి ఐదు వేల కిలోమీటర్కి ఒకసారి ఏ కార్ అయినా, ఎంత చిన్న కార్ అయినా పెద్ద కార్ అయినా ఖచ్చితంగా వీల్ బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ అనేది రెగ్యులర్గా చేయించండి. సో ఇది చేయించడం వల్ల చాలా లాభాలు అయితే మనకు కలుగుతాయి. టైర్ యొక్క లైఫ్ పెరుగుతుంది, స్టీరింగ్ కంట్రోల్ అనేది చక్కగా ఉంటుంది, స్టీరింగ్ అనేది వైబ్రేటింగ్ కాదు, స్టీరింగ్ అనేది రైట్ కానీ లెఫ్ట్ కానీ గుంజదు. సో మనకు మైలేజ్ గిన్నె పెరుగుతుంది, సస్పెన్షన్ బాగుంటుంది. ఇలా అనేక రకాలుగా మనకైతే లాభాలు కలుగుతాయి. సో అందు గురించి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీల్ బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ చేయించాలి. అండ్ ఖచ్చితంగా మన కార్ యొక్క టైర్లో ఎయిర్ ప్రెషర్ అనేది కరెక్ట్గా పెట్టించాలి. నాలుగు టైర్లకు సమానమైన ఎయిర్ ప్రెషర్ అనేది పెట్టించాలి. ఎక్కువ తక్కువ ఉన్నా కూడా స్టీరింగ్ అనేది రైట్ లెఫ్ట్కు లాగుతుంది. సో ఖచ్చితంగా కండిషన్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్గా చూసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఫ్రెండ్స్, మనం హైవేలలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా డ్రైవింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఎక్కువగా ప్రమాదాలు జరుగుతానికి గల కారణం సరైన అవగాహన లేకపోవడం వల్ల పెద్ద పెద్ద ప్రమాదాలు అయితే జరుగుతుంటాయి. సో మీరు హైవేలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీ దృష్టి మొత్తం, ఏకాగ్రత మొత్తం రోడ్డు మీద ఉండాలి. మీకు ఇంకా ఎలాంటి ఆలోచన రావద్దు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, ఫోన్ చూస్తూ డ్రైవింగ్ చేయడం, సైడ్లకు ఎక్కువ అక్కడిక్కడ పరిశీలించడం అలా చేయొద్దు. మీ దృష్టి మొత్తం ముందు సైడే ఉండాలి. మన బ్యాక్ సైడ్ నుంచి ఏ వెహికల్స్ వస్తున్నాయి, మన లెఫ్ట్ సైడ్ ఏ వెహికల్స్ ఉన్నాయి, మన రైట్ సైడ్ ఏ వెహికల్స్ వస్తున్నాయి అనేది పూర్తిగా ప్రతి ఒక్కటి త్రీ సిక్స్టీ డిగ్రీస్ అన్ని గమనిస్తూ మీకు మొత్తం దృష్టి అంతా రోడ్డు మీద పెట్టి డ్రైవింగ్ చేయాలి. సో ఎల్లప్పుడూ మనం కొంచెం స్పీడ్గా వెళ్తున్నట్టయితే, సపోజ్ నేను ఇక్కడ ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్ వెళ్తున్నాను. సో ఇక్కడ నేను ఓన్లీ ఫస్ట్ లైన్లో ఉన్నాను. లేదు మీరు కొంచెం స్పీడ్ స్లోగా వెళ్తున్నారు, ఒక సిక్స్టీ సెవెంటీ ఎయిటీ వెళ్తున్నారంటే అలా ఆ లాస్ట్ లైన్లలో పెట్టుకొని డ్రైవింగ్ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి. సో మనం ఖచ్చితంగా లైన్స్ మారే ముందు బిఫోర్ మనం హండ్రెడ్ పర్సెంట్ మిర్రర్ చూడాలి. బ్యాక్ సైడ్ ఉన్న వెహికల్ అనేది సేఫ్ జోన్లో ఉందా, డేంజర్ జోన్లో ఉందా అని చూస్తూ మనం మళ్ళీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇండికేటర్ ఇస్తూ ఇలా మనం ఫస్ట్ లైన్ నుంచి ఇలా లైన్స్ అయితే మారడం అనేది కరెక్ట్ పద్ధతి. సో మారిన వెంటనే మళ్ళీ మళ్ళీ రైట్ సైడ్ మీరు చూడాలి, మారిన వెంటనే మళ్ళీ ఇండికేటర్స్ అనేది తీసేయాలి. సో ఇలా అవసరాన్ని బట్టి మనం ఇండికేటర్స్ ఇస్తూ ఖచ్చితంగా మనమైతే లైన్స్ అయితే మారాల్సి ఉంటుంది. తొందరపడి మాత్రం ఓవర్టేక్ లాంటిది చేయొద్దు ఫ్రెండ్స్. మీ కారు యొక్క కండిషన్ ఎట్లా ఉంది, టైర్ కండిషన్ ఎలా ఉంది, మీ స్టీరింగ్ కండిషన్ ఎలా ఉంది, వీల్ బ్యాలెన్సింగ్ అలైన్మెంట్ కరెక్ట్ ఉందా లేదా, మీ స్టీరింగ్ అనేది షేక్ అవుతుందా, కరెక్ట్ ఉందా, ఇవన్నీ ప్రతిదీ చూసుకుంటూ మనమైతే డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. సపోజ్ నేను ఇక్కడి నుంచి నేను ఫస్ట్ లైన్లోకి మారాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నాను ఒక కారు వస్తుంది, వెళ్ళొద్దు, ఎందుకంటే అది చాలా స్పీడ్గా వస్తుంది, డేంజర్ జోన్లో ఉంది. సో నేను ఇక్కడైతే ఇప్పుడైతే మారొద్దు. సపోజ్ ఇంకో కారు వస్తుంది షిఫ్ట్, సో అది గిన చాలా స్పీడ్గా వస్తుంది, అది గిన సేఫ్ జోన్ లేదు, డేంజర్ జోన్లో ఉంది. ఓకే, ఇప్పుడైతే మనం వెళ్ళొద్దు. సపోజ్ ఇంకో కారు వస్తుంది చూడండి, ఇక్కడ ఫోర్డ్ వస్తుంది, అది గిన డేంజర్ జోన్లో ఉంది. సో ఇప్పుడు ఏ కార్ లేదు, చాలా లాంగ్లో ఒక కారు ఉంది, అది నాకు సేఫ్ జోన్లో ఉంది. సో ఇక్కడ సింపుల్గా నేను ఇండికేటర్ ఆన్ చేస్తూ ఇలా మిర్రర్ చూస్తూ స్లోగా నేను ఫస్ట్ లైన్లోనికి వచ్చాను.
సో ఈ విధంగా మనకు అవకాశం దొరికే వరకు ఖచ్చితంగా ఓపిక బట్టి, ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. హైవేలలో తొందరపడ్డారా ఇక మన పని అయిపోయినట్టే. హైవేలలో ఎంత నిదాన నిదానమే ప్రధానం. అన్ని చ అన్ని వైపులా చక్కగా గమనిస్తూ ఓపిక పడుతూ మనం మెల్లగా డ్రైవింగ్ అనేది చేయాలి. హైవే మీద తొందర పెడితే మాత్రం అసలే కుదరదు ఫ్రెండ్స్. ఎందుకంటే హైవేలలో ప్రమాదాలు అనేవి పొంచి ఉంటాయి. మనం ఏమాత్రం చిన్న మిస్టేక్ చేసినా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుగురించి హైవేలలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు బిగినర్స్ కానీ న్యూ డ్రైవర్స్ కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకొని వాళ్ళ కారు మీద డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సో ఇలాంటి జాగ్రత్తలన్నీ ఖచ్చితంగా పాటించండి. ఎక్కువగా స్పీడ్ మాత్రం వెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువగా స్పీడ్ వెళ్ళినట్టయితే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. మినిమం స్పీడ్ లిమిట్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. మనం ఎంత వెళ్తున్నాము, ఎంత స్పీడ్ వెళ్తున్నాము అనేది ఖచ్చితంగా గమనించుకోవాలి. ఇంకొకటి విషయం ఏంటంటే పోటీ పడి డ్రైవింగ్ చేయొద్దు. సపోజ్ మన హైవేలలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎట్లుంటుందంటే, సపోజ్ మనం ఒక హండ్రెడ్ స్పీడ్లో వెళ్తున్నప్పుడు మన పక్క నుంచి ఎవడో ఒక వన్ ట్వంటీ స్పీడ్లో క్రాస్ అయ్యి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వెంటనే ఎట్లా అనిపిస్తుంది, అరే నన్నే క్రాస్ చేస్తావా అన్నట్టు పోటీ పెట్టుకుంటారు కొంతమంది. సో ఆ కార్ని మనం ఎట్లా దాటేయాలి, మనం ఓవర్టేక్ చేసారు, మనం గిన దాటేయాలనే కంగారులో ఎక్కువ స్పీడ్గా వెళ్తూ ఉంటారు. సో ఎప్పటికైనా పెద్ద పొరపాటు ఇది. ఎక్కువగా సీనియర్ డ్రైవర్స్ అయితే ఇలా చేస్తుంటారు. సో అలా ఎప్పుడు చేయొద్దు. వాడు ముందు పోతే పోనీయండి, మనం అన్నీ పట్టించుకోవద్దు. మనం ప్రశాంతంగా, మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా సేఫ్గా మనం మన గమ్యాన్ని చేరుకోవడం మీద మాత్రమే దృష్టి పెట్టాలి. నిదానమే ప్రధానం, తొందరపడొద్దు. ఎంత ఓపికగా మనం అన్నీ చూసుకుంటూ డ్రైవింగ్ చేస్తామో మన డ్రైవింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ బాగా చెక్ చేసుకోవాలి. మనం ఏది చూడకుండా, మిర్రర్ చూడకుండా లెఫ్ట్ వెళ్ళటం, రైట్ సైడ్ మిర్రర్ చూడకుండా రైట్ వెళ్ళటం, ఇలా ఒకేసారి స్టీరింగ్ కట్ చేయడం, సడన్గా బ్రేక్ కొట్టడం అండ్ ఇలాంటి విషయాలనైతే ఏది చేయొద్దు. ఎల్లప్పుడూ మనం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ డిస్టెన్స్ అనేది ఎక్కువగా మెయింటైన్ చేయాలి. మన కారు ముందున్న కారుకి మనం ఎల్లప్పుడూ డిస్టెన్స్ అనేది బాగా మెయింటైన్ చేయాలి. సో డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. మన దగ్గరికి ఉన్న ఉన్నట్టయితే ముందున్న వెహికల్ ఎనీ టైం ఎప్పుడైనా సడన్ బ్రేక్ కొట్టే అవకాశాలు ఉన్నాయి. సో అలాంటప్పుడు మనం దగ్గరగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అందుగురించి ఎప్పుడైనా మినిమం మినిమం ఒక hundred meters one fifty meters distance అనేది ఎక్కువగా పెట్టుకోండి. మనకు ముందున్న కారు ఏదన్నా సడన్ బ్రేక్ కొట్టి ఆపినా కూడా మనం అంత డిస్టెన్స్ పెట్టుకోవడం వల్ల మనం ఆ కారుకి గుద్దకుండా మనం కంట్రోలింగ్ చేసి ఆపడం అయితే జరుగుతుంది. సో ఇలా ప్రతిదీ ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకోవాలి. ఇలా అన్నీ చూసుకుంటూ మనం డ్రైవింగ్ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా చేయొచ్చు.